Welcome to our channel AArle Village vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చూపించబోయే వంట ఏంటంటే,
సో ఈరోజు వీడియో ఏంటంటే alasanda guggillu అయితే చూపించబోతున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఒంటి పూట బడి వచ్చింది కదా, ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంటికాడనే ఉంటున్నారు. ఇంకా గుగ్గులు చేర్చే తింటా అన్న కూర్చుంటారులే, ఎండలకు బయటికి ఆడికి పోవడానికి లేదు. ఇంకా మా చిన్నోడైతే షాహిద్ గాడు ఇంకా ఆడుకోవడానికి పోతాడు, ఎండలు బాగా ఎక్కువ ఉంటాయి. అదే గుగ్గులు చేర్చే ఇంట్లో కూర్చొని తింటా టీవీ చూసుకుంటూ ఉంటాడు అనేసి గుగ్గుళ్ళు అయితే చేస్తున్నా. ఇంకా అలసందలు అయితే ఒక రెండు అరపావులు, మళ్ళీ ఒక రెండు పిరికెళ్ళు కూడా వేసానులేండి. బాగా శుభ్రంగా కడిగి నానబెట్టేసేయాలి. ఒక రెండు గంటలు మూడు గంటలు నానబెట్టేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో వేసినాం అనుకోండి, శుభ్రంగా కడిగి నీళ్ళు ఒక రెండు చెంబులు నీళ్ళు వేసి బాగా ఉడికిపోతాయి. ఒక రెండు విజిల్లకు మూడు విజిల్లకు ఉడికిపోతాయి. చూడండి బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇంకా తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ కొంచెంసేపు ఉడకనిస్తే ఉప్పు బాగా ఈ గుగ్గుల్లోకి పడుతుంది. ఇంకా దించేసిన నేనైతే. ఇంకా తర్వాతకు ఒక కడాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక రెండు చెంచాలు నూనె వేసి, నూనె వేడెక్కగానే ఒక మూడు నాలుగు ఎర్రగడ్డలు బాగా సన్నగా తరిగి గుగ్గులమైన సైజులో తరగాల, అప్పుడు బాగుంటాయి. తరిగి ఇంకా పచ్చిమిరపకాయలు తరిగినవి వేసి కొంత దూరగా వేసి ఇంకా కరివేపాకు, మరి నూనె వేడెక్కిన వెంటనే వేసినారనుకోండి అవి ఎండిపోయిన మాదిరి ఉంటుంది కరివేపాకు. అట్లా కాకుండా కొంత ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు కొంత ఏగిపోయినాక కరివేపాకు పచ్చి కరివేపాకు వేస్తే మనము ఈ గుగ్గులలో తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. కరివేపాకు తింటే కంటికి మంచిది. ఇంకా అట్లా దోరగా పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఇంకా గుగ్గులన్నీ ఇంకా ఈ తిరువాతలో వేసి బాగా కలపాలి. ఆ తేమంతా పోయే వరకు బాగా వేపుకోవాలి. చూడండి ఇలా మొత్తము బాగా తేమంతా వేపే వేగిపోయిన తర్వాత ఇంకా దించేసేయాలి. ఇంకా నా కొడుకు ఇంకా నేను తీరమార దించకముందే టేస్ట్ చూద్దామని అనుకుంటున్నాడు షాహిద్ గాడు. ఏంటేంటో మాట్లాడుతున్నాడు చూడండి మీరు. ఇంకా గుగ్గులు అయితే ఇంకా వీళ్ళందరూ కూర్చొని ఉండారు టీవీ దగ్గర. ఇంకా గిన్నెలన్నీ తీసుకొని వచ్చి అందరికీ గుగ్గులు వడ్డిస్తున్నాను. పెళ్ళిళ్ళలో వేస్తారు కదా మా కప్పు సిస్టము కూర, అలాగా అయితే వేసాను కదా నేనైతే. ఆ గిన్నెలు కూడా కరెక్ట్గా అదే సైజులో ఉండాయిలేండి. కరెక్ట్గా రెండు గంటలే గుగ్గులు పట్టినాయి. నా కొడుకు తీసుకొచ్చినాడు, మళ్ళీ వాళ్ళ అక్కకు వాడికి కొంచెం వెరైటీగా తీసుకొచ్చినాడు, గిన్నెలు తీసుకొచ్చుకున్నాడు. వాడికేమో మరీ చిన్నగా తీసుకొచ్చినాడు. లైక్ అంటే చేయండి, సూపర్గా ఉన్నాయంట. ఇంకా ముందుగా ఫాతెహా చేసినాడు, టేస్ట్ చూసి ఇంకా ఎందుకులే సిగ్గు మొగ్గలేచంది మా పిల్లలకు, నా కొడుకు షాహిద్కి, మా ఆయనకైతే మరీ ఎక్కువైపోయింది సిగ్గు మొగ్గలేయడంలో. టవాలు కప్పుకొని కూడా ఈ రకంగా కూడా గుగ్గులు తింటారంట. చూడండి మీరు కూడా గుగ్గులు నోట్లో వేసుకొని గబక్కినట్టు వాళ్ళు వేసుకుంటున్నారు. నేను నా కొడుకు షాహిద్ గాడు అయితే ఒకరికొకరం అయితే గుగ్గుళ్ళు తినిపించుకుంటూ ఉన్నాము. ఇలా గుగ్గుళ్ళతో ఈరోజు సరదా సరదాగా ఇలా సాగింది మా ఇంట్లో. మీరు కూడా బయటికి వెళ్ళకండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయంట. నా కొడుకు చెప్తున్నాడు. మా ఆయనకి ఒక కన్ను టీవీ వైపు విసిరేసినాడు, ఒక కన్ను మా వైపు విసిరేసినాడు. చూడండి. ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా కొడుకు అయితే చూడండి అటుపక్కకి ఇటుపక్కకి నెమలాట ఆడుతున్నాడు. మళ్ళీ అరిసే కొద్దీ ఇటుపక్కకు దాటుకున్నాడు. ఇంకా కూతురు ఒక ఫస్ట్ అయితే సిగ్గుపడి మళ్ళీ కొంచెం సేపు కెట్టికి ఆ సిగ్గులో నుంచి తేరుకొని మళ్ళీ చూస్తూ ఉంది, తొంగి తొంగి చూస్తుంది. ఇంకా మా ఆయన అయితే ఆ గుగ్గుళ్ళ గోళం దగ్గర పెట్టుకున్నాడు. ఇంకా వడ్డిస్తున్నాను నేనైతే ముక్కలు ముక్కలు వడ్డించినట్టుగా ఈ గుగ్గుళ్ళు గంటలు గంటలు వడ్డిస్తున్నాను. నేను కూడా వేసుకుంటున్నానులేండి. గిన్నెలు చిన్న చిన్నగా ఉన్నాయి కదా, రెండు గిన్నెలు వేసినా కూడా తొందరగా నిండిపోతుంది. గిన్నె కూడా మరి చిన్నది కదా, అందుకు బాగుండ టేస్ట్గా ఉన్నాయి. మీ పిల్లలు కూడా బయటికి పోకుండా ఉండాలంటే ఇలా గుగ్గుళ్ళు, శనగ గుగ్గుళ్ళు, అలసంద గుగ్గుళ్ళు, ఏదో ఒక గుగ్గుళ్ళు అయితే చేసి పెట్టండి. పిల్లలను కొంచెం బయటికి పోనీయకుండా ఎండలకు జాగ్రత్తగా చూసుకోండి. ఎండలు బాగా మండిపోతున్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి ఎండలు, బయటికి పోతే ప్రమాదము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.